రామతీర్థం పుటాలమ్మ క్షేత్రంలో తలనీలాలు తొలగించడానికి భక్తుల నుంచి 2000 రూపాయలు వసూలు చేయటం వివాదాస్పదంగా మారింది. ఆళ్లగడ్డ మండలం రామతీర్థం పుటాలమ్మ క్షేత్రంలో తలనీలాల తొలగింపులో నాయి బ్రాహ్మణులు అధిక మొత్తంలో వసూళ్లు చేయటం విమర్శలకు దారితీస్తుంది. రామతీర్థం పుటాలమ్మలో వెలిసిన నాగమయ్యకు పూజలు చేయటానికి ప్రతి ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. ఇందులో భాగంగా స్వామివారికి మొక్కు తీర్చటానికి చిన్న పెద్ద మహిళలు తల వెంట్రుకలు సమర్పిస్తారు. తలనీలాలు తొలగించే నాయి బ్రాహ్మణులు అధిక మొత్తం వసూళ్లు చేయటం జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటం విమర్శలకు దారితీస్తుంది. పుట్టెంటుకలు తీయించుకోవాలంటే 2000 రూపాయలు డిమాండ్ చేయటంపై పలువురు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాయి బ్రాహ్మణుల తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల పట్టణానికి చెందిన భక్తులతో నాయి బ్రాహ్మణులు వాగ్వాదానికి దిగటం చర్చనీయాంశంగా మారింది. అధిక వసూళ్లకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
డబ్బులు అయితే అయిపోయింది. మళ్ళీ రేటుకి రూబాబు ఇంటికి వచ్చింది.
రుబాబు మీరు చేసినా మేము చేయలే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.